అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. కొండంత అప్పు కూడా చీమంత అవుతుంది. ఈ చిన్న పరిహారం మీరు కనుక చేసుకోగలిగితే మీకు ఎంత అప్పున్నా సరే అది తప్పకుండా తీరిపోతుంది. అంతేకాదు, ఆర్థికంగా మీకు చాలా ప్రయోజనాలు కలుగుతున్నాయి. ఆ పరిహారం పెద్ద విషయమేమీ కాదండి, చాలా చిన్న పరిహారం. మీరు ప్రతిరోజు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు హారతి కర్పూరంతో మీరు అమ్మవారికి హారతి ఇస్తూ ఉంటారు కదా. ఆ లక్ష్మీదేవికి హారతి ఇచ్చేటప్పుడు మీరు హారతి కర్పూరంతో పాటుగా అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పచ్చకర్పూరాన్ని వేసి హారతి ఇవ్వండి. అంతేకాదు, ఆ హారతిని మీరు మీ ఇంట్లో డబ్బు దాచుకునే ప్రదేశంలో, మీ బీరువాలో ఎక్కడైతే మీరు డబ్బు దాచుకుంటారో ఆ ప్రదేశంలో ఈ హారతిని ఇవ్వండి. దాని ద్వారా మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. అంతేకాదు, మీ ఇంట్లో డబ్బుకు కొదవ అనేది ఉండదు, అప్పులు వెంటనే తీరిపోతాయి. ఈ చిన్న పరిహారాన్ని చేసి ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. సర్వేజనా సుఖినో భవంతు.